యం బ్రహ్మా వరుణేంద్ర రుద్రమరుతస్తున్వంతి దివ్యైస్తవైః వేదైః సాంగపదక్రమోపనిషదైః గాయంతి యం సామగాః ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినో యస్యాం తం న విదుః సురాసురగణాః దేవాయ తస్మై నమః. అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యధః సర్వారంభ పరిత్యాగీ యో మద్భక్తః స మే ప్రియః. కోరికలు లేనివాడు, బాహ్యశుద్ధి మానసిక అంతరశుద్ధి కలిగినవాడు. అంటే బాహ్యంగాను అంతరంగాను కూడా శుద్ధమైనటువంటి మనస్సును కలిగినటువంటి వాడు, కార్యసమర్థుడు, తటస్థుడు. కార్యసమర్థుడు అంటే ఏదైనా కార్యాన్ని తన మీద వేసుకుని చేసినప్పుడు ఖచ్చితంగా సమర్థవంతంగా పనిచేసి విజయం సాధిస్తాడు. తటస్థుడు అంటే దేనికి కూడా సుఖదుఖాలకు కానీ కష్టసుఖాలకు కానీ దేనికి కూడా లొంగిపోయే చలించడు దేనికి కూడా. దిగులు అంటే దుఃఖం ఏమాత్రము లేనివాడు, సమస్తమైనటువంటి కామ్యకర్మలను శాస్త్ర నిషిద్ధ కర్మలను సమస్తమైన కామ్యకర్మలను శాస్త్ర నిషిద్ధ కర్మలను చేయనివాడు, నా యందు భక్తి కలిగిన వాడు ఎవడైతే ఉంటాడో అతడు నాకు చాలా ఇష్టడు అని భగవానుడు తెలియజేస్తున్నాడు. ఈ యోగం పేరు భక్తి యోగము. భక్తి అనేది ఏ విధంగా ఉండాలో ఇక్కడ తెలియజేస్తున్నాడు. శుచిర్దక్ష అంటే బాహ్యమునందు అంతరమునందు రెండిటి యందు శుద్ధత్వం ఉండాలి. పైకి బాహ్యంగా చాలా శుచిగా శుద్ధంగా ఉండాలి, అంతరంగా మనస్సు కూడా నిర్మలమైన మనస్సు, స్వచ్ఛమైన మనస్సుతో ఉండాలి. అంటే తన శరీరము, తన వస్త్రములు, తన పరిసరములు, మనస్సు అన్నీ కూడా నిర్మలంగా ఉండాలి. మురికి ఎందున్న వారికి మురికి భావనలే కలుగుతూ ఉంటాయి. కనుక దేహము మురికి లేకుండా చూసుకోవాలి. అలాగే మనస్సు కూడా కుళ్ళు, కృత్రిమం, అసూయ, ద్వేష, కామక్రోధాదులు లేకుండా చూసుకోవాలి. దక్ష అంటే బహు సమర్థతతో సమయస్ఫూర్తితో కార్యాలను, ఆధ్యాత్మిక సాధనలను నిర్వహించటంలో సమర్థంగా ఉండాలి. అటువంటి వాటిని ఎప్పుడు నిర్వహించుకుంటూ ఉండాలి. ఇంకా అజాగ్రత్తగా ఉంటే మాయ పడగొట్టేస్తుంది. ఇవన్నీ తెలుసుకుంటూ జాగ్రత్తగా ఉండాలి. గతవ్యధ అంటే భక్తుడైన వాడు అన్నిటికీ మూలాధారమైన భగవంతుడిని ఆశ్రయించాడు కనుక ఇంకా అతనికి దిగులు పొందవలసిన విషయం ఈ ప్రపంచంలో ఏదీ ఉండదు. కనుక దిగులు దుఃఖం దగ్గరకు రావు. ఇంకా సర్వారంభ పరిత్యాగి, కార్యములన్నింటినీ కూడా సంపూర్ణంగా పరిత్యజించువాడు అని అర్థం. అంటే కేవలం దైవానికి సంబంధించిన పనులను చేస్తూ దైవేతరములు అంటే దైవ సంబంధం కాని పనులను విడిచిపెట్టేటువంటి వాడు. దాని అర్థం నిషిద్ధ కార్యాలను చేయకుండా సత్కర్మలను నిష్కామ కర్మలను చేసేటువంటి వారు సర్వారంభ పరిత్యాగులు అనబడతారు. ఎవరైతే ఈ లక్షణాలు కలిగి ఉంటారో వాళ్ళందరూ భగవంతుడికి చాలా ఇష్టలైన వాళ్ళు అని అర్థం. జై గురుదత్త.